Praise lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే దేవునితో కలిసి ఉంటే, దేవునితో కలిసి ఉంటే అనేది మనం ఈరోజు తెలుసుకుందాము. సామెతలు పద్దెనిమిదవ అధ్యాయము ఒకటవ వచనము. వేరుండగోరువాడు స్వేచ్ఛానుసారంగా నడుచువాడు, అట్టివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. వేరుండు గోరువాడు స్వేచ్ఛానుసారంగా నడుచువాడు, అట్టివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి అని. వేరే ఉండేటువంటి వాడు, స్వేచ్ఛానుసారంగా నడుచుకున్నటువంటి వాడు లెస్సైన జ్ఞానానికి జ్ఞానానికి విరోధి అని దేవుని యొక్క వాక్యము వాక్యము ద్వారా మనతో మాట్లాడుతుంది. దేవునికి వేరుగా ఉండాలని ఆశించేటువంటి వాడు, దేవునికి వే దూ దూరంగా లేదా వేరుగా ఉండాలని ఆశించేటువంటి వారు, లోకానుసారమైనటువంటి స్వేచ్ఛను కోరుకునేటువంటి వారై ఉంటున్నారు. లోకానుసారంగా స్వేచ్ఛను కోరుకునేటువంటి వారై ఉంటున్నారు. జ్ఞానము లేనటువంటి వారై ఉంటున్నారు. జ్ఞానము లేనటువంటి వారై ఉంటున్నారు. ఆలోచన అనేది దేవునికి విరోధమైనటువంటి అపవిత్రమైనటువంటి మార్గంలో నడుచుకొంచు దేవుని యొద్దకు రాకుండా ఉండేటువంటి వారై ఉంటున్నారు. ఎవరైతే వేరు ఉండాలని అనుకుంటున్నారో, దేవునికి వేరుగా ఉండేటువంటి వారు, ఉండాలని ఆశించేటువంటి వారు, ఈ లోకానుసారంగా స్వేచ్ఛగా ఉండాలని అనుకునేటువంటి వారు, వారికి జ్ఞానం అనేది లేదు అని చెప్తుంది. ఆలోచన అనేది వారికి లేదు. అదేవిధంగా దేవునికి విరోధమైనటువంటి అపవిత్రమైనటువంటి మార్గములలో నడుచుకొంచు దేవుని యొద్దకు రాకుండా ఉండేటువంటి వారుగా ఉండి ఉంటున్నారు. వేరుండ గోరువాడు స్వేచ్ఛానుసారంగా నడుచువాడు, అట్టివాడు లెస్ అయిన జ్ఞానమునకు విరోధి అని ఇక సామెతలు పద్దెనిమిది ఒకటిలో దేవుడు మాట్లాడుతున్నాడు మనల్ని. ఒకవేళ వాళ్ళు ఇలాంటి వారు ఇలాంటి వారు దేవునికి దూరంగా వేరుగా ఉండాలని ఆశించేటువంటి వారు, లోకంలో స్వేచ్ఛగా తిరగాలనుకునేటువంటి వారు, ఒకవేళ దేవుని సన్నిధికి వచ్చినా కూడా, దేవుని సన్నిధానంకు వచ్చినప్పటికీ కూడా వారిలో దేవుని వారందరూ కూడా దేవుని వాక్యమునకు లోబడినటువంటి వారుగా ఉంటారు. ఒకవేళ ఈ విధంగా లోకానుసారంగా స్వేచ్ఛగా జీవించాలన్నటువంటి వారు, దేవునికి దూరంగా ఉండాలనుకున్నటువంటి వారు ఒకవేళ దేవుని దగ్గరికి వచ్చినా కూడా వాక్యమునకు వారు లోబడినటువంటి వారుగా ఉంటారు. దేవుని ఆత్మ లేనివాడు దేవునితో సహవాసము కలిగి ఉండలేడు. దేవుని యొక్క ఆత్మ లేనటువంటి వాడు దేవునితో సహవాసం అనేది కలిగి ఉండడు. కనుక వేరుండవాడు స్వేచ్ఛానుసారంగా నడుచువాడు అంటున్నాడు దేవుని యొక్క వాక్యంలో దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడికి దూరంగా ఉండాలనుకున్నటువంటి వారు ఈ లోకంలో స్వేచ్ఛానుసారంగా జీవించాలని అనుకున్నటువంటి వారు, వారిలో జ్ఞానం ఉండదు, ఆలోచన ఉండదు. అదేవిధంగా వారు విరోధమైనటువంటి హృదయము కలిగి, అదేవిధంగా అపవిత్రత కలిగి దేవునికి దూరంగా జీవించేటువంటి వారుగా ఉంటారు. ఒకవేళ వారు దేవునికి దగ్గరగా వచ్చినప్పటికీ కూడా వారు వాక్యానికి లోబడనటువంటి వారై ఉంటారు. ఎందుకంటే దేవుని యొక్క ఆత్మ అనేది వాళ్ళలో లేదు కనుక, దేవునితో వారు సహవాసం అనేది కలిగి లేరు కనుక. రోమా మనము రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదు అదేవిధంగా ఏడవ వచనాలు చూసినట్లయితే శరీరానుసారమైన మనస్సు మరణము అంటుంది దేవుని యొక్క వాక్యము. ఇక్కడ వేరుండి వాడు ఏం చేస్తున్నాడంటే లోకానుసారంగా స్వేచ్ఛగా తిరగాలనుకుంటున్నాడు కనుక వాడిలో అపవిత్రత ఉంది, వాడికి జ్ఞానం అనేది లేదు, వాడిలో పాపం అనేది దాగి ఉంది. కనుక వారు శరీరానుసారంగా నడిచేటువంటి వారికి శరీరానుసారమైన మనసు మరణము అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. దేవునికి దూరంగా వేరుండాలని ఆశించేటువంటి వారు, ఈ లోకంలో స్వేచ్ఛగా తిరగాలనుకున్నటువంటి వారి శరీరానుసారమైనటువంటి మనస్సు కలిగినటువంటి వారికి మరణము వస్తుందని దేవుని యొక్క వాక్యము ద్వారా వాక్యమైనటువంటి దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. అదేవిధంగా ఏడో వచనము చూసినట్లయితే ఏలయనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏ మాత్రమును లోబడదు అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. శరీరానుసారమైనటువంటి మనసు దేవునికి విరోధమై ఉంది అని వాక్యము సెలవిస్తుంది. శరీరానుసారమైన మనసు మరణము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. శరీరానుసారమైనటువంటి మనస్సు కలిగినటువంటి వారు దేవునికి విరోధులుగా ఉంటారు. అదేవిధంగా వారు మరణమవుదురని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. వారు దేవుని యొక్క ధర్మశాస్త్రమునకు లోబడరు అని వాక్యము వివరిస్తుంది. ఎంత మాత్రము కూడా వారు లోబడరు అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. జీవము కలిగినటువంటి యొక్క దేవుని వాక్యము ఒక వ్యక్తి యొక్క మనసును నియంత్రిస్తూ మంచి మార్గంలో ఆత్మీయంగా నడిపిస్తుంది. అదే దీవెన కరము. జీవము కలిగినటువంటి దేవుని యొక్క వాక్యము ఏ వ్యక్తి అయితే కలిగి ఉంటాడో, జీవము కలిగినటువంటి దేవుని వాక్యాన్ని ఏ వ్యక్తి అయితే కలిగి ఉంటాడో ఆ వ్యక్తి యొక్క మనసు అతన్ని నియంత్రిస్తూ అతన్ని నియంత్రిస్తూ మంచి మార్గంలో ఆత్మీయమైనటువంటి మార్గంలో నడిపిస్తుంది. అదే అతనికి దీవెనకరంగా ఉంటుంది. అదే అతన్ని దీవెనకరంగా మారుస్తుంది జీవం కలిగినటువంటి దేవుని వాక్యము. వేరుండ గోరువాడు స్వేచ్ఛానుసారంగా నడుచుకునివాడు అంటున్నాడు. అట్టువాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి అని వాక్యము సెలవిస్తుంది. కనుక దేవునికి ఇష్టానుసారంగా మనం ఈ లోకంలో జీవించాలి. జీవం కలిగినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని కలిగినటువంటి వ్యక్తులంగా ఎప్పుడైతే మనం ఈ లోకంలో నివసిస్తామో అప్పుడు మన యొక్క మనస్సు మనల్ని నియంత్రిస్తూ మంచి మార్గంలో, ఆత్మీయమైనటువంటి మార్గంలో మనల్ని నడిపిస్తూ మనల్ని దీవెనకరంగా ఉంచుతుంది. హృదయంలో దేవుని యొక్క వాక్యంను అదేవిధంగా దేవుని ఆత్మ అనేది లేకపోతే అటివారు ఆత్మీయంగా అజ్ఞానిగా మిగిలిపోయేటువంటి వారుగా ఉంటారు మన హృదయంలో దేవుని యొక్క వాక్యము లేనట్లయితే.
దేవుని యొక్క ఆత్మ లేనట్లయితే ఆత్మీయమైనటువంటి అజ్ఞానులుగా మిగిలిపోయేటువంటి వారుగా ఉంటారు. కనుక జీవం కలిగినటువంటి దేవుని వాక్యాన్ని కలిగి ఈ లోకంలో మనము నివసిస్తూ దీవెనకరంగా దీవెనకరంగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. శరీరానుసారమైనటువంటి మనసు దేవునికి విరోధమైనది. శరీరానుసారమైనటువంటి మనసు మరణము అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. సామెతలు ఇరవై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం కూడా మనం ఒకసారి చూసినట్లయితే, దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు, ధర్మశాస్త్రం అనుసరించి వాడు ధన్యుడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఏమని సెలవిస్తుందంటే, దేవోక్తి లేని ఎడల, దేవుని యందు భక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుతురు, వారికి హడ్డు అనేది ఏమీ ఉండదు. ఇక్కడ మనం చూస్తున్నాము, వేరుండ గోరువాడు స్వేచ్ఛానుసారంగా నడిచేవాడు, వేరు దేవునికి వేరుగా ఉండ ఉండాలని ఆశించేటువంటి వాడు ఈ లోకంలో స్వేచ్ఛానుసారంగా తిరిగేటువంటి వాడై ఉంటున్నాడు. అదేవిధంగా భక్తి లేనటువంటి జనులు తమ యొక్క కట్టు లేక తిరుగుదురని వాక్యము సెలవిస్తుంది. దేవుని యందు భక్తి లేనటువంటి జనులు ఆ యొక్క కట్టు లేక తిరుగుదురు, ధర్మశాస్త్రంను అనుసరించేవారు ధన్యులు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ధర్మశాస్త్రము అనుసరించేటువంటి వారు ధన్యులు అంటుంది. దేవునితో సహవాసము చేయుట అనేది ధన్యత అయి ఉంటుంది. ధర్మశాస్త్రాన్ని అనుసరించేటువంటి వారు ధన్యులు, దేవునితో సహవాసము చేసేటువంటి వారు ధన్యులు. దేవుని యందు భయభక్తులు లేనటువంటి వారు కట్టు లేక తిరుగుదురని సెలవిస్తుంది. శరీరానుసారమైనటువంటి మనసు దేవుడికి విరోధమైనదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. వారు ధర్మశాస్త్రమునకు లోబడరు, ఎంత మాత్రమునో లోబడరు అని వాక్యము వివరిస్తుంది. శరీరానుసారమైన మనసు మరణం అంటుంది దేవుని యొక్క వాక్యము. వాక్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. కనుక వేరుండ గోరువాడు, స్వేచ్ఛానుసారంగా నడిచేటువంటి వాడు, ఈ లోకంలో స్వేచ్ఛగా జీవించాలని అనుకున్నటువంటి వారు వారి యొక్క శరీరానుసారమైనటువంటి మనసు మరణం అంటుంది. కనుక పాపములను ఒప్పుకొని మారు మనసు పొంది ప్రభు సన్నిధానంలో జీవం కలిగినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని కలిగి మన మనసును నియంత్రిస్తూ మంచి మార్గంలో నడుస్తూ ఆత్మీయమైనటువంటి మార్గంలో నడుస్తూ మనము దేవునికి దీవెనకరంగా, అదేవిధంగా మనము దీవెనకరంగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. ధర్మశాస్త్రంను అనుసరించి వారు ధన్యులు అంటున్నారు. దేవునితో సహవాసము చేయుట అనేది ధన్యత ఉంటుంది. యోహాను సువార్త మనము పదిహేనవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చూసినట్లయితే, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. నేను వేరుగా ఉండి మీరేమియో, నాకు వేరుగా ఉండి మీరేమియో చేయలేరు అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. ద్రాక్షవల్లి దేవుడై ఉంటున్నాడు, తీగలు మనమై ఉంటున్నాము. ఎవడు దేవుని యందు నిలిచి ఉంటాడో, ఎవని యందు దేవుడు నిలిచి ఉంటారో వారు బహుగా ఫలిస్తారు అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది.
దేవునికి వేరుగా ఉండినటువంటి వారు ఏమీ చేయలేరు అని వాక్యము వివరిస్తుంది. వేరుండు వాడు స్వేచ్ఛానుసారంగా నడుచుకునేటువంటి వాడు, ఈ లోకానుసారంగా స్వేచ్ఛగా నడిచేటువంటి వారుగా ఉంటున్నారు. కానీ ఈ దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుందంటే, జీవవాక్యమును కలిగి నడుచుకుంటే మనకు అది మన మన యొక్క మనసును ఆత్మీయమైనటువంటి స్థితిలో నడిపిస్తుంది, దీవెనకరంగా మారుస్తుంది. అదేవిధంగా ధర్మశాస్త్రంను అనుసరించి నడిచేటువంటి వారు ధన్యులు అంటున్నారు. అదేవిధంగా ద్రాక్షవల్లి అయినటువంటి దేవుడితో తీగలు అంటుకట్టబడి ఉంటే, ఎవరైతే దేవునితో అంటుకట్టబడి ఉంటారో, ఎవరి యందు దేవుడు ఉంటారో వారు బహుగా ఫలిస్తారంటున్నారు దేవుడు. నాకు వేరుగా ఉండి మీరేమి కూడా చేయలేరని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా యోహాను సువార్త పదిహేను ఆరో వచనంలో చూసినట్లయితే, ఎవడైనాను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాల్చి వే కాలిపోవును అని వాక్యము సెలవిస్తుంది. వాక్యము క్లియర్గా ఇక్కడ స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. వాక్యమై ఉన్నటువంటి దేవుడు మనతో, నీతో, నాతో మాట్లాడుతున్నాడు. ఎవడైనాను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయ బడును అని ఇక్కడ సెలవిస్తుంది. మనుషుల్లో అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును అని వాక్యము సెలవిస్తుంది. కనుక మనము వేరుండి దేవునికి వేరుగా ఉండకుండా దేవునిలో అంటకట్టబడినటువంటి వారంగా, జీవించేటువంటి వారంగా ఈ లోకంలో మనందరం కూడా ఉండవలసిన వారమై ఉంటున్నాము. కనుక ఒకవేళ నువ్వు ఇంకనూ దేవునికి దూరంగా ఉన్నట్లయితే నీ పాపములను నా పాపములను ఒప్పుకొని మారు మనసు పొంది ప్రభువుని మనం అంగీకరించేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం కూడా మనం చూసినట్లయితే, అన్ని విషయముల యందు నాకు స్వాతంత్రము కలదు కానీ అన్నీ చేయతగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్ర్యము కలదు కానీ అన్నీ క్షేమాభివృద్ధి కలుగ చేయవు అని అపోస్తలుడైనటువంటి పౌలు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. వాక్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అన్ని విషయముల యందు మనకి స్వాతంత్రం అనేది కలదు కానీ అన్నీ కూడా మనము చేయదగినవి కావు. ఈ లోకంలో అన్నిటి మీద మనకు స్వాతంత్ర్యం అనేది ఉంది కానీ అన్నీ చేయదగినవి కావు అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. అన్నిటి యందు స్వాతంత్రము నాకు కలదు కానీ అన్నీ కూడా క్షేమాభివృద్ధిని కలుగ చేయవని వాక్యము వివరిస్తుంది. ఏవి చేయదగినవో ఏవి చేయకూడనివో మనం ఎరిగి చేయదగినవి మాత్రమే చేసి దేవునికి ఇష్టానుసారంగా ఉండాలి. శరీరానుసారమైనటువంటి మనసు దేవునికి అసహ్యము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక దేవునికి అసహ్యంగా మనము జీవించకుండా దేవునికి ఇష్టంగా జీవించేటువంటి వారంగా ఈ లోకంలో మనము జీవించాలి. అదేవిధంగా గలతీ రాసినటువంటి పత్రిక ఐదు పదమూడులో కూడా మనము చూసినట్లయితే, సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వతంత్రము ఆ స్వతంత్రమును శరీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకరికొకడు దాసులై ఉండుడని వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ స్వతంత్రంగా మనము ఉండడానికి పిలువబడ్డాము, కానీ మనతో ఒక మాట అని దేవుడు చెప్తున్నాడు. స్వతంత్రంలో శరీర క్రియలకు మనము హేతువు చేసుకొనక ప్రేమ కలిగినటువంటి వారమై ఒకరిని ఒకరికి దాసులై ఉండడం. దాసులము అంటే తగ్గించుకొని అన్ని విషయంలో కూడా మనము తగ్గించుకొని ఒకరిని ఒకరము ప్రేమించేటువంటి వారంగా ఈ లోకంలో మనము జీవించాలి. ఆ విధంగా జీవించాలని దేవుని యొక్క వాక్యము మనకు వివరిస్తుంది. దేవునితో సహవాసము కలిగి ఉండుట అనేది మంచిది. ఎవరికైతే జ్ఞానము కావాలి అంటే, భయభక్తులు కలిగి ఉండాలి అంటే దేవుణ్ణి మనము కలిగి జీవించాలి. ఎప్పుడైతే మనం ఆ విధంగా జీవిస్తామో దేవుడు మనల్ని ఆశీర్వదించేటువంటి వారుగా ఉంటారు. దీవెనకరంగా మనము ఉంటాము, ధన్యులంగా మనము ఈ లోకంలో ఉంటాము. కనుక శరీరానుసారమైనటువంటి మనస్సు మరణం అంటుంది. దేవునికి వేరుండేటువంటి వారంగా కాకుండా ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, నాయందు ఎవరైతే ఉంటారో, నేను ఎవని యందు ఉంటానో వారు బహుగా ఫలిస్తానంటున్నాడు దేవుడు. కనుక తీగలాగా మనం ఉండకుండా పారవేయబడి అగ్నిలో కాల్చివేయబడకుండా మనము దేవునికి అంటుకట్టబడి బహు ఫలభరితముగా జీవించేటువంటి వారంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఈ లోకంలో జీవించేటువంటి వారంగా ఉందమో కాక. ఇట్టి వాక్యము దేవుడు మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.